అవుటర్స్ అంతా సైడ్ వెళ్ళిపోవాలా. శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇంతాక లాగినటువంటి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత యజమానికి సంబంధించినటువంటి జత అండి. ఈ జత కూడా
కోటి చూసారా?
పూర్తిగా టచ్ కావాలా?
లైవ్ లేదన్నా, వీడియో రేపు అప్లోడ్ చేసుకుంటా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి కూడా 17 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. పోరాడాలా? ఆహా! ఏయ్! ఆహా! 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 ఇంకా వెనకాల మంచి కాంపిటీషన్ జతలోనే మీరు సైడ్ వెళ్ళిపోవాలా? ఏయ్! అబ్బో, ఆషామాషగా లేదు మరి. పోరాడాలా? రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 3 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా! ఇంకా వెనకాల మంచి కాంపిటీషన్ జతలున్నాయి. సాయివర్ధన్ గారు మిడుతూరు కంబైండ్ వారి జత ఉంది. జర్దొడ్డి వారి జత కూడా ఉన్నాయి. మరి పోరాడాలా? ఆహా!
ఆహా ఆహా! పూర్తిగా టచ్ కావాలా నా? సహకరించాలా? పూర్తిగా టచ్ కావాలా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో ఒక్క చెత్త ఐదవ స్థానానికి 5 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా ఆహా! ఆహా! పూర్తిగా టచ్ కావాలా? నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో ఐదవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కుడివైపు మణికంఠ, ఎడమవైపు కాళీ అని కూడా నామకరణం చేయడం జరిగింది. మొత్తం 9 గిత్తలను పోషిస్తున్నాడు మరి ఈ యొక్క యజమాని. ఆహా! ఆ తదుపరి 10వ జత వారు తీసుకురావాలా? కుమ్మరి రాముడు గారు, చిన్న నెల్టూరు, గొనిగల్ల మండలం, కర్నూలు జిల్లా వారు. ఒక్క జత బాబు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి వెనకబడి ఐదవ స్థానానికి 44 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి కొరడ ఒక్క చేత్తో వాడాలా, సహకరించాలా? బయట నుంచి కంప్లైంట్లు వస్తున్నాయి. ఆహా, ఏయ్! ఆహా, ఏయ్! ఒక్క చేత్తో కొరడ ఒక్క చేత్తో వాడాలా?
పట్టుకోవచ్చు నాయన, రెండు చేతులతో ఇట్లా పట్టుకోవచ్చు. కొట్టినప్పుడు అడుగు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 11 సెకండ్లు. ఐదవ స్థానానికి 47 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 33 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, J suresh Vlogs లో కూడా ఈ యొక్క జరుగుతున్నటువంటి బండలాగుడు పోటీలు యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆ యొక్క ఛానల్ని కూడా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా, రాముడు గారు చిన్న నెలటూరు వారు రావాలా? ఆ తదుపరి 11వ జత మంచి కాంపిటీషన్. సాయివర్ధన్ గారు మిడుతూరు అండ్ కమైన్, పెద్దింటి నరేష్ గారు ఉత్తనూరు వారు సిద్ధంగా ఉండాలా? ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
చాలా
2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 22 సెకండ్లలో నాలుగవ స్థానానికి ఏడవ రౌండ్లో 43 సెకండ్లు వెనకబడి నాలుగవ స్థానానికి, ఐదవ స్థానానికి
జే సురేష్. లైవా?
56 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా,
లైవ్ మంచితే లైవ్ పెడుతున్నా.
ఏయ్!
ఆ తదుపరి చిన్న నెల్టూరు వారు కుమ్మరి రాముడు గారు రావాలా? 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి 37 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. 5వ స్థానానికి చాలా ముందంజలో ఉన్నాయి మరి. ఆహా, 10వ జత వారు రావాలా? రాముడు గారు చిన్న నెల్టూరు వారు. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 44 సెకండ్లు. 4వ స్థానానికి 40 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 5వ స్థానానికి 1 నిమిషం 59 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 114 అడుగుల 5.5 ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరగాల, తిరిగి 114 అడుగుల 5.5 ఇంచు దూరాన్ని లాగాల. లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 3 నిమిషాలు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 6 సెకండ్లలో. నాలుగవ స్థానానికి 44 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఇంకా రావాలా? ఆహా, ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్న ఈ జత బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు వెంకటగిరి వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 1, 2, 2 నిమిషాలు. ఆహా, ఆ తదుపరి రాముడు గారు చిన్న నెల్టూరు వారు. అన్నా మీరు ఉన్నారా లేదా ఏ విషయం తెలియజేయాలా మాకు? 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 31 సెకండ్లు. ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. 4వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరిగి అరించే దూరాన్ని లాగాల. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. బాబు ఏ నువ్వు సైడ్ వెళ్ళిపో. ప్రతి పనుల్లో చెప్పాలా నీకు? 40 సెకండ్లు, 30 సెకండ్లు, 20 సెకండ్లు. ఒక చెత్త 10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తయినది. అన్నా టేపు.
శ్రీ దొడ్డ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత. సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 11 రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి 12వ రౌండ్లో 207 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి, అనగా 3507 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగిన 9 జతల్లో గాను ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.